ఫ్రెండ్స్, మన అమరావతిలో వెస్ట్ బైపాస్ పనులు ఎంతవరకు జరిగినాయి అనేది ఈ వీడియోలో చూద్దామండి. మన టోల్ గేట్ దగ్గర పాక్ టైల్స్ చెట్లు అయితే రోడ్డు మధ్యలో నాటుతున్నారండి. వెస్ట్ బైపాస్లో మన వెంకటపాలెం దగ్గర నిర్మాణం జరిగిన టోల్ గేట్ అండి. రోడ్డు పనులు కొంచెం అక్కడక్కడ కొద్దిగా జరగాల్సి ఉందండి. ఈ మొత్తం అది కూడా పూర్తయిపోతే కనుక ఈ వారధి అనేది పూర్తిగా అందుబాటులోకి వచ్చేసిద్ది.
ఇదేనా? ఇదే ఇదా? చల్తా చల్తా. మొత్తానికి అయితే ఇక్కడ దాకా వచ్చామండి మనం. సరే వారధి అవతలకి వెళ్దామని బండి లిఫ్ట్ అడుగుతున్నా, బండి ఏం రావట్లేదు. లిఫ్ట్ అడిగి ఒకసారి వారధి పైన కూడా ఒకసారి కవర్ చేసేద్దాం. మొత్తానికైతే మనకి మనకి వారధి దాటడానికి అయితే ఇంత సమయం పట్టిందండి. బ్రదర్ మనకి అనుకోకుండా లిఫ్ట్ ఇచ్చారు, చాలా thanks brother. ఇదండి సంగతి. విజయవాడ దాటడానికి ఇంత సమయం పట్టింది. విజయవాడలోకి ఎంటర్ అవ్వడానికి, మన వారధి అవతల నుంచి అవతలకి రావడానికి ఇంత సమయం పట్టింది. ఇప్పుడు మనం వెస్ట్ బైపాస్ మన అమరావతి వెంకటపాలెం నుంచి ఇటు విజయవాడ గొల్లపూడి వైపు వచ్చామండి. ఇప్పుడు మళ్ళీ మనం రోడ్డు అవతలకి వెళ్ళి ఏదన్నా లిఫ్ట్ అడిగి ఇంకా అవతలకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడ వరకు మనం స్టాప్ చేసి మళ్ళీ నెక్స్ట్ వీడియో మంచి అప్డేట్ అయితే ఇస్తానండి. ఇక్కడైతే రోడ్డు మధ్యలో డివైడర్ల లాగా మొక్కలు అయితే గ్రీనరీ అయితే పెట్టేశారండి. చక్కగా అద్భుతంగా చెట్లు అయితే పెంచుతున్నారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మనం రెండు ఛానళ్ళు ఉన్నాయండి. రెండు ఛానల్లో రెగ్యులర్గా పెట్టే ఛానల్లో పెడదామా లేదంటే కొత్త ఛానల్లో పెడదామని ఆలోచిస్తున్నాను. ఒకవేళ కొత్త ఛానల్లో పెడితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. లేదంటే కనుక మనం రెగ్యులర్గా ఎప్పుడు వాడే ఛానల్లో పెడితే కనుక ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మనది ఇంకో ఛానల్ ఉంది కండి, ఛానల్ నేమ్ వచ్చేసి Y K bro, Y K bro channel అండి. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇక్కడ అమరావతిలో కన్స్ట్రక్షన్ బాగా ఊపందుకుంది, పనులు బాగా జరుగుతున్నాయి కదా. మీకు ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎక్కువగా అప్డేట్స్ ఇవ్వాలని నేను రెండు ఛానల్ ద్వారాగా ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేద్దామని అయితే గట్టిగా ప్రయత్నం చేస్తున్నాను. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇదండి వెంకటపాలెం నుంచి ఇక్కడ వరకు అయితే రోడ్డు ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వెంకటపాలెం నుంచి మన కాజా టోల్ గేట్ వరకు రోడ్డు ఎంతవరకు ఎట్లా ఉంది అన్నది నెక్స్ట్ వీడియోలో నేను మీకు అప్డేట్ అయితే ఇస్తానండి. ఓకేనండి.